అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి తల్లికి వందనం సంబంధించి ఇక్కడ అప్లికేషన్స్ అయితే విడుదలవుతున్నాయండి. అలాగే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలో కూడా చెప్తాను, ఆ వివరాలు అన్నీ కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది చివరి దాకా చూడలేదు, మధ్యలో వెళ్ళిపోతున్నారు. పూర్తిగా చూడకపోతే మీకు ఇన్ఫర్మేషన్ తెలియదు. చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఎందుకంటే మీకు నచ్చిందా లేదా తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఎందుకంటే వెతుక్కోకుండా ఉండాలంటే యూట్యూబ్లో నా వీడియోస్ మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ కనబడతాయి, చక్కగా చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. చాలా వేస్ట్ వీడియోలు చూస్తాం, పనికొచ్చే వీడియోస్ ఖచ్చితంగా రోజులో రెండు మూడు అయినా చూడండి. ఓకే, చూడండి, మనకి సంక్రాంతి నుంచి తల్లికి వందనం ఏదైతే అమ్మఒడి ఏదైతే ఉందో ఆ పథకాన్ని మార్చారు కదా, తల్లికి వందనం. దీనికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఒక విద్యార్థి ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు, చదువుకునే పిల్లలు ఆరో సంవత్సరం నిండి ఏ పన్నెండు ఏదైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వేయడం జరుగుతుంది. అయితే మనకి ఇంకా ఇది ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఐదు, మనకి ఇంకా పదిహేను రోజులు ప్లస్ ఇది ఐదు, మొత్తం ఇరవై రోజులు అయితే ఉంది. అప్లికేషన్స్ అయితే మనకి జనవరి రెండు తర్వాత విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట అవకాశాలు. సో ఎవరైనా ఈ అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే అప్పుడే మనకి ఒక ఫార్మేట్లో దాన్ని విడుదల చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా అప్లికేషన్ విడుదలైందని మీ సేవ సెంటర్కి కానీ ఇంకెక్కడికి ఎక్కడికి వెళ్ళి మీరు యాభై రూపాయలకి అమ్ముతామని అప్లికేషన్స్ అలాంటివి ఏమి కొనకండి. ప్రభుత్వం అఫీషియల్గా అప్లికేషన్ ఇస్తే అది ఫ్రీగా మనం ప్రింట్అవుట్ సచివాలయంలో ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే అప్లికేషన్ విడుదల చేశారేమని చెప్పి జిరాక్స్ సెంటర్కి వెళ్ళి డబ్బులు ఎట్టు కొనుక్కున్నారు. అలా కొనుక్కోవద్దు, మీ డీటెయిల్స్ కూడా మిస్యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అప్లికేషన్లో ముందుగా విద్యార్థి పేరు, తల్లి పేరు, తల్లి గ్రామం, తల్లికి సంబంధించినటువంటి ఏదైతే house holding mapping ration card, అలాగే బ్యాంక్ అకౌంట్, ఐఎఫ్ఎస్సి కోడ్, ఏ బ్యాంకు, బ్యాంక్ నేము, ఏ స్కూల్లో చదువుతున్నారు అనే డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు అనేది అది స్కూల్లో వాళ్ళు మెన్షన్ చేస్తారు. సో అప్లికేషన్ సంబంధించి తల్లిదండ్రులకు మాత్రమే ఈ యొక్క డీటెయిల్స్ అయితే ఫిల్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీ స్కూల్కి సంబంధించినటువంటి కోడ్ కూడా ఆ అప్లికేషన్స్లో అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది, అది కూడా వాళ్ళు ఇస్తారు. లేదా డైరెక్ట్గా పేర్లు వచ్చినట్టయితే ప్రింట్అవుట్ తీసుకున్నప్పుడు మన సచివాలయాన్ని పిలిచి కంప్యూటర్లోనే మనకి డీటెయిల్స్ చెప్తుంటే వాళ్ళు ఫిలప్ చేయడం అయితే జరిగింది. సో తండ్రి పేరు, తల్లి పేరు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే bank account, bank account I F S C code link అయి ఉందా లేదా అన్నీ కూడా అందులో ఉండటం అయితే జరిగిద్ది. సో మనకి జనవరి రెండు తర్వాత మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. జనవరి రెండున మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. జనవరిలో వచ్చే పథకాలకి అయితే ఆమోదం అయితే తెలబోతున్నారనమాట. సో రెండు తర్వాతే వస్తుంది కనుక ఎవరు కూడా ఎటువంటి కంగారు పడాల్సిన పని లేదు. జనవరిలో చాలా పథకాలు అయితే అమలు అవుతాయి. ఈలోపు మీరు ఏవైనా ఆధార్ కార్డు అప్డేట్లు చేసుకోవాలనుకున్నా, బ్యాంక్ అకౌంట్ ఎప్పటి నుంచో వాడకుండా పక్కన పెట్టేసి ఉంటే అలాంటి రియాక్టివేట్ చేసుకోండి.
అలాగే income certificate, caste certificate, nativity certificate ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే అన్నీ దగ్గర పెట్టుకోండి. మనకు డబ్బులు రాకుండా ఉండడానికి ఏ కారణం ప్రభుత్వం చూపించకూడదు. బ్యాంక్ అకౌంట్ కూడా ఒక ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ లాంటి అకౌంట్ మీరు ఓపెన్ చేసుకుంటే పర్లేదు, నో ప్రాబ్లం, తక్కువ డబ్బులు కాబట్టి ఒక అకౌంట్ ఉంటే సరిపోద్ది అది ఏదైనా. ఓకేనా? అప్లికేషన్ విడుదల కాకుండా వీడియో చేస్తాను, రెగ్యులర్గా వీడియో చేస్తాను. ఏ అప్డేట్ వచ్చినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.